మన జగనన్న పిలుపు మేరకు ycp పార్టీలోకి రావడం, దాని అందరూ కూడా మన జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ, ముఖ్యంగా మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా నేను పార్టీలో జాయిన్ అయ్యే రోజు ఆ రోజు జగనన్నతో ఉండడం కూడా జరిగింది. బేషరతుగా నేను పార్టీలో ఏది ఎదురు చూడకుండా పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు ప్రత్యక్ష సాక్షి మన ఎమ్మెల్యే గారే. ఆయన మీకే వదిలేశాను సార్, నాకు నేను ఏం ఆశించలేదు, మీరు జననేతగా మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి జననేతని పిలుపు మేరకు నేను వచ్చాను, ఈ పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజు కూడా నేను చిన్న తప్పు కూడా ఈ నాలుగు సంవత్సరాలు చేయలేదు. రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవైలో చేరినప్పుడు అప్పుడే ఎంపీగా రాజ్యసభకి జగనన్నే ఆ రోజు విఎస్ విజయసాయి రెడ్డి గారు మా మిత్రుడు, మీ ఇద్దరం కలిసి చదువుకున్నాం, కలిసి వ్యాపారాలు చేశాం, కలిసి ముప్పై ఐదు సంవత్సరాలు ప్రయాణం చేశాం. కాబట్టి ఆయన సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇమీడియట్గా ఎంపీగా, రాజ్యసభ ఎంపీకి నేను పెట్టాలనుకున్నానన్నా, బలహీన వర్గాలు బీసీలు మనం మీరందరూ కూడా సేవ చేసేటువంటి అవకాశం మీ ద్వారా బీసీలకి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల అప్పటికప్పుడే ఎంపీగా నన్ను చేయలేకపోయారు. కానీ నేను ఒక చిన్నది కూడా అసంతృప్తిగానే ఏమీ లేదు. మనం ఈ రోజు వచ్చాం, పార్టీని ఫస్ట్ బలోపేతం చేసుకున్నాం, మనం అంత కృషి చేసినప్పుడే ఏదైనా కూడా ఆశించడం కానీ ఒక స్థానం కానీ ఏదైనా ఒక పదవి కానీ అనుకోని చెప్పి ఏ రోజు కూడా నేను అసంతృప్తి కానీ ఏం చెందలేదు. ఎందుకంటే ఈ పార్టీకి రావడం మన అదృష్టం అని అనుకున్నాను. అందులో మా మిత్రుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు కాబట్టి నాకు చాలా స్వతంత్రంగా ఉంటుంది, ఏదైనా పని చేసి పెట్టుకోవడానికి కానీ నియోజకవర్గానికి కానీ దేనికైనా కానీ ఉంటుంది ఉద్దేశంతో నేను ఈ పార్టీలోకి వచ్చి రావడం. మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు సోదరుడు మన ప్రతాప్ రెడ్డి గారిని కలిసి పనిచేయడం చాలా సంతోషం. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కోసారి నాయకుడు అందులో ప్రాంతీయ పార్టీలో కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, పార్టీని జెండాను మోసిన వాళ్ళు ఉంటారు, ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చి ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఉదాహరణకి మన పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరు తన సొంత పార్టీ అనుకోని చెప్పి జగనన్నని ఎక్కడ ఎన్టీ రామారావు హవాలో కూడా లేనటువంటి అటువంటి ఉత్సాహంతో పనిచేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, ప్రతి ఒక్కరు మహిళలని కాదు, పురుషులని కాదు. అందువల్లనే నూట యాభై ఒక్క సీట్లు ఒక రికార్డు స్థాయిలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్కటి డెబ్బై వేలు, తొంభై వేలు, నలభై వేలు ఎప్పుడు ఊహించినటువంటి ఎన్టీ రామారావు టైంలో కూడా ఊహించినటువంటి మెజార్టీలతో శాసనసభ్యుల్ని గెలిపించారు.
ఆ రోజు మన జగనన్న గారు ప్రమాణ స్వీకారం రోజు తను పాదయాత్రలో ఏమైతే చెప్పానో వాటిని నేను ఒక భగవద్గీతగా, ఖురాన్గా, అది బైబిల్గా భావించి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి పేదవాళ్ళకి ముఖ్యంగా సేవ చేస్తానన్నటువంటి మాటని తప్పకుండా ఆయన ఈ రోజు వరకు ఆ రోజు ఏదైతే చెప్పారో నవరత్నాలు అమలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం చేయడానికి నా వంతుగా నేను ఖచ్చితంగా ముందుండి చేస్తానన్నటువంటి సామాజిక న్యాయం విషయంలో అయితేమి, అదేవిధంగా అభివృద్ధి విషయంలో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని చిన్న చిన్న అన్నీ ఒకేసారి ఒకే రోజు జరగవు. కాబట్టి ఈరోజు కోవిడ్ వచ్చింది, అదేవిధంగా వరదలు, విపత్తులు వచ్చినాయి. ఆ విపత్తులు వచ్చినా ఏమొచ్చినా కూడా చెప్పిన మాటని అది అప్పు చేసో సప్పు చేసో ఎక్కడి నుంచి నిధులు సేకరిస్తున్నారో కానీ ఒకటో వారం వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి కూడా తను చెప్పిన విధంగా సంక్షేమ కార్యక్రమం అమల్లో ఈ రోజు వరకు మాట తప్పలేదు. నిజంగా ఐదు సంవత్సరాలు మాట తప్పకుండా ఇంత లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, ఆదాయం పడిపోయింది, రాజధాని లేదు మనకి. ఆదాయం మంచి రాజధాని ఆదాయం వచ్చేటువంటి అంతా హైదరాబాద్లో మిగిలిపోయింది పరిశ్రమలన్నీ కూడా. ఇప్పుడు ఇప్పుడు మనం అభివృద్ధి చేసుకున్నటువంటి కొత్త రాష్ట్రంలో నిధులు కొరతైనా కానీ మీకు తెలుసు, మన కొత్త ఆంధ్రాలో సముద్రం ఒకవైపు, సముద్రంలో ఏం ఆదాయం ఉండదు, మొత్తం వ్యవసాయం వ్యవసాయం నుంచి గవర్నమెంట్కి ఆదాయం ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు మన ఈ కార్యక్రమాల్ని అమలు చేస్తున్నారంటే చాలా మనం అందరం కూడా ఈ పార్టీ సభ్యులుగా గర్వపడాల్సినటువంటి విషయాన్ని కూడా మీ అందరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కూడా ఈ రెండు నెలలు ఒక వీర సైనికుడు మాదిరిగా జగన్ నటించినట్టు నిన్న జరిగింది రాప్తాడులో రాప్తాడులో చూసినటువంటి ఆ సభ, ఆ శబ్దం అనే దాన్ని సభ చూసిన వాళ్ళకంతా కూడా నిజంగా ప్రతిపక్షాలకి ఈరోజు నోరు తెచ్చుకొని ఏంది నాయన ఈ విధంగా దూసుకోపోతున్నాం, విశాఖపట్నంలో పెడితే అట్లా రోజు రోజుకి ఈ సిద్ధం అనే సభలకు జనాలు ఎగబడటం కానీ పది లక్షల మంది పైనే వచ్చారు. నిన్న రాప్తాడులో జరిగినటువంటి సభకి పన్నెండు లక్షలు పన్నెండు లక్షల మంది వచ్చారు. ఇదే ఊరికే రారు, కొంతమంది తోలిన వాళ్ళు వస్తే వస్తారు, అంతమంది పన్నెండు లక్షల మందిని మనం తోలలేము. వాళ్ళు స్వచ్ఛంగా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈరోజు. కాబట్టి ఈరోజు మనం సిద్ధమని ముందుకు పోతామంటే మేము కూడా సిద్ధంగా ఉన్నాం. పలాయించి పలాయించడానికి వెనక్కి నడు ఏంటంటే నడుము తిప్పి పారిపోవడానికి, పలాయించడానికి అంటే అంటే పలాయించడం అనేది పలాయనం, పలాయనానికి సిద్ధంగా ఉండమని చెప్పి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండమని చెప్పి ఆ విధమైనటువంటి జోకులు కూడా ఈ మధ్యన. అందువల్ల ఏంటంటే ఆధారపడిపోయి ఉన్నారు ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిందంతా కూడా మన పార్టీ గత నాలుగు సంవత్సరాలు పది నెలలు చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకుపోవడం. అందులో మనకి వాలంటరీ వ్యవస్థ అనేది చాలా ఉపయోగకరమైనటువంటి వ్యవస్థ. గృహ సారథులు కానీ, అందులో ముఖ్యంగా మహిళలు వీళ్ళందరూ కూడా ఏంటంటే వాలంటీర్లు యాభై ఏళ్ళకు ఒకరు ఉంటారు. ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు సంవత్సరాలు ఇంటింటికి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన సందర్భంగా అందరికీ తెలిసేవాళ్ళు. వాళ్ళని మన ఉండేటువంటి వార్డులో ఉండేటువంటి ఆ నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటే మనం కూడా పోతూ ఈ గృహ సారథులు అందరితో పాటే అందరిని ఒకసారి మీరు ఈ రెండు నెలలు ఇంకేం పని పెట్టుకోబాకండి, అందరిని పలకరించండి. అందరికి బాగున్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా, మళ్ళీ జగనన్న రావాలనుకుంటున్నారు కదా, మీరు ఓటు వచ్చి వేస్తే కదా మళ్ళీ అలాంటి విధంగా ఒక ఇన్స్పిరేషన్ వాళ్ళు మోటివేట్ చేయాలి మనం అందరిని కూడా ఇళ్లలో ఉన్నటువంటి. అందులో కావలి టౌన్లో ముఖ్యంగా ఏంటంటే తటస్థంగా ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కావలి టౌన్లో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు లేకపోతే వ్యాపారాలు చేసుకునేవాళ్ళు పైకి రాజకీయాలు మాట్లాడరు, మాట్లాడితే ఎందుకు తలకాయ నొప్పి వస్తారు. కానీ మన మీద అభిమానం ఉంటుంది. ఆ అభిమానాన్ని ఏంటంటే మనం ఓటు రూపంలో మార్చుకోవడానికి తటస్థ ఓటర్లు తటస్థ ఓటర్లు చాలా ముఖ్యమైనటువంటి ఓటర్లు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఆ తటస్థమైనటువంటి ఓటర్ని మనం కన్విన్స్ చేసుకోవాలంటే వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు ఇప్పటికీ ఎమ్మెల్యే గారు గడప గడపకి ఎవరు ఈ జిల్లాలో ఎవరు తిరిగిన రోజులు ప్రతి గడప ఎక్కాడు. అది ఒక ఉపయోగం మనకి. ఆయన వచ్చిపోయాడు కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మళ్ళీ ఒకసారి మిమ్మల్ని యోగక్షేమాలు కనుక్కోరమ్మన్నాడు. అందరికీ చేరుతున్నాయి కదా, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయాలన్నటువంటి తలంపు మన జగనన్నకు ఉంది, మీరు ఆయన ఆశీర్వదించాలా అన్నట్టుగా వాళ్ళ నోటికుండానే మనం చెప్పించేటువంటి పరిస్థితి మన పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కానీ కార్యకర్తలు ముఖ్యంగా ముఖ్యంగా ఏ పార్టీకైనా బలం కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి. ఈరోజు కార్యకర్త లేనటువంటి పార్టీ నిలకడ సాగించదు. అటువంటి ఈరోజు ycp పార్టీకి బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తల కేడర్ ఉంది. అందులో గతంలో ఏ పార్టీకి లేనటువంటి భారతదేశంలోనే మహిళా శక్తి జగనన్న అనుకుంది. కాబట్టి మహిళలకు ఎక్కువ పాత్ర ఉంది, మీరు మీరు పోషించాలి ఎక్కువ పాత్ర.
కార్యకర్తలకి ఇన్స్పిరేషన్ స్పీచ్ ఇచ్చారు. ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పదిలో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నాతో పాటు నడుస్తా ఉన్నారు. ఎక్కడ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అవమానాలు భయ ఎదురైనా ఎక్కడ కూడా మా నాయకుడు చెక్కు చదవకుండా జగనన్న మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో ఎక్కడ కూడా వేరే తప్పు చేయకుండా ఇతర పార్టీ పోకుండా ఈ రోజు ఉన్నారంటే నిజంగా వాళ్ళందరికీ కూడా నేను సేవ చేస్తా ఉన్నాను.
ఈరోజు కొంతమంది మభ్యపెట్టేదాన్ని చూస్తూ ఉంటారు, అదేవిధంగా పదవులు ఆశ ఆశ చూపిస్తూ ఉంటారు. అయినా కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఎక్కడ కూడా ఏ మండలంలో అయినా సరే, కావలి పట్టణంలో అయినా సరే మా నాయకుడు పోయిన పరిస్థితి ఎక్కడ లేదు అని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అంటే మా నాయకుడిని మభ్య పెట్టలేరు, ఆశ చూపిన ఆశకి లొంగే వ్యక్తులు కాదు. ఇది ప్రూవ్డ్. ఎందుకంటే చాలా మంది అనుకుంటా ఉంటారు తెలుగుదేశం నాయకుడు వచ్చారు ఆశ చూపిస్తున్నారు వెళ్ళిపోతా అని. అక్కడ మేము చూస్తా ఉన్నాం రోజు పత్రికల్లో పచ్చకండువా కప్పుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం మా నాయకుడిని ఎవరు అని, వాళ్ళంతా మనోళ్ళు కాదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ సంబంధించి ఈరోజు మా నాయకుడిని మేము ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి మేము పోయాం. మా నాయకుడు ప్రత్యక్షంగా చూశారు ఏ విధంగా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉన్నారు, ఏ విధంగా వారి పథకాలు మా నాయకుడు అయితేనేమి, మా వాలంటీర్స్ అయితేనేమి, మా సచివాలయ సిబ్బంది అయితేనేమి వారందరికీ ఏ విధంగా అందించారో ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూడటమే కాకుండా ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మ ఏ పార్టీ అయినా సరే ఈరోజు మమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదించిందో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కావచ్చు, ప్రతి ఒక్క వార్డులో కావచ్చు, ఈరోజు మా నాయకులు చూశారు. కాబట్టి ఈరోజు జగనన్న మీద వారికి అభిమానం ఏ విధంగా ఉందో కళ్ళారా చూశారు. కాబట్టి ఈరోజు ఇదంతా కూడా ఈరోజు జగనన్నని మళ్ళీ గెలిపించుకోవాలని ఊరు కోరుతున్నానని కూడా నేను తెలియజేస్తున్నాను.